4 sides TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మంచి సబ్జెక్టుతో ప్రజల ముందుకు వచ్చారు. మీరు గమనించారు, ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు మనతో ఏం మాట్లాడారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, శోచనీయమైనటువంటి విషయం. సాధారణంగా రూపాయి ఖర్చు చేసేటప్పుడు, రూపాయి ఖర్చు పెట్టి దేనైనా కొనాలన్నప్పుడు ప్రతి వ్యక్తి ఆలోచిస్తాడు, దాన్ని కొనాలన్నా వద్దా అనేటువంటిది. కానీ రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ప్రభుత్వంలో డెఫిసిట్ ఉంది, తెలంగాణ ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిని అయితే ఆ ప్రభుత్వాన్ని నడిపించలేను అనేటువంటిది ముందే కనుక తను ఊహించుకొని ఉంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా ఉంటేనే బాగుండేదేమో. అటువంటి ప్రైమరీ నాలెడ్జ్ లేకుండా ఒక ముఖ్యమంత్రి కావడం, అందుకనే ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఏ మంత్రి కాలేదు, ఎమ్మెల్యే కాలేదు, ఏం కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆయనకి ఏమి తోస్తలేదు అని. వాస్తవమే, దాంట్లో ఇప్పుడు ఆయన మాటలను బట్టే తెలుస్తా ఉన్నది. స్వీయ నియంత్రణ ఉండాలని చెప్పి ఒక కోరిక కోరాడు. మేబీ అది వాస్తవమే కావచ్చు. ఉపాధ్యాయులుగా లేదా చదువుకున్నటువంటి వ్యక్తులుగా మేము దాన్ని హర్షిస్తాం. కానీ ఆ స్వీయ నియంత్రణ నీకు దమ్ముంటే నీ రాజకీయ పార్టీ నుండి స్టార్ట్ చేయండి.
Yes,
మీరు మొత్తం జీతం తీసుకోకుండా, నువ్వు కూడా ముఖ్యమంత్రి జీతం తీసుకోకుండా, నీ 119 మంది ఎమ్మెల్యేల జీతభత్యాలన్నీ కూడా ప్రభుత్వానికే జమ చేసి మరి ఎవరికైతే బాగా అవసరమో వాళ్ళకి ఇచ్చేయండి. తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో చేసినటువంటి ఏదైతే ఇది ఉచితాలు ఉన్నాయో అది భారతదేశంలో ఏ తెలివి ఉన్నటువంటి వాడు కూడా చేసేటువంటిది పని కాదు. కానీ ఉచితాలకు పోయి ప్రభుత్వాలను నమ్ముకొని ఉన్నటువంటి ప్రజలకు, తర్వాత ఉద్యోగులకు ఇటువంటి ప్రభుత్వాలు గుణపాఠాలు చెప్తాయని చెప్పి మనం వెనుజులా దేశాన్ని కూడా చూడొచ్చు. ఆ దేశంలో కూడా ఏ రకమైనటువంటి అలజడి సృష్టించిండ్రో ప్రజలు మనం చూసాం. ఆ రకంగా ఇక్కడ ఉవ్వెత్తున ప్రజా పోరాటాలు రావటం లేదు. కారణం ఏంటంటే అటువైపు కొద్దిమంది కాంగ్రెస్ వైపు చీలిపోవడం, కొద్దివైపు కొద్దిమంది టిఆర్ఎస్ వైపు ఉండడము, కొద్దివైపు ఉచితాల వైపు ఉండి బాగా తినమరిగి ఆరాంగా ఉంటున్నటువంటి జనాలు మన తెలంగాణలో చూస్తూ ఉన్నాం. అట్లాంటి వాళ్ళకి మరి దేన్ని ఆపమంటారు అని చెప్పి ఆయనే ఉద్యోగులను, ఉద్యోగ సంఘ నాయకులను అడగడము నిజంగా కూడా దివాలా కోరుతనాన్ని చూపిస్తున్నదే తప్ప ఆయన ఒక పరిపక్వమైనటువంటి నాలెడ్జ్ను చూపెట్టడం లేదు.
right
దయచేసి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇప్పుడు దీన్ని వెనుక తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నిజంగా కూడా చేత కాదు నాకు అని చెప్పేసి చేతులెత్తేసి ముఖ్యమంత్రిగా కనుక రాజీనామా చేసినట్టయితే తప్పకుండా వచ్చేటువంటి ముఖ్యమంత్రికి ఒకటి ఒక లైన్ ఉంటుంది, ఒక దారి ఉంటుంది, ఆ దారి వెంబడి పోయేటువంటి అవకాశం ఉంటుంది.
right
దారులు అన్నీ కూడా మూసుకొని పోయినట్టుగా ఇప్పుడు ఆయన మాట్లాడడము చాలా శోచనీయం.
రైట్ డానియల్ గారు, మరొకసారి మీ ముందుకు వస్తాను. ప్రస్తుతం అయితే మనం సివి జీవన్ రాజు గారి దగ్గరికి వెళ్దాం. పెన్షన్.